హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, AP TET యొక్క ఫలితాలు అనేవి అఫీషియల్ వెబ్సైట్లో కాసేపటి క్రితమే అందుబాటులోకి రావడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ విధానం ద్వారా మనకు ఈ ఫలితాలు అయితే వచ్చేసాయి. సో ముందుగా వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇందులో మనం క్యాండిడేట్ లాగిన్ అని చెప్పి టాప్లో ఉంది కదా, సో మీరు ఒక పాపప్ మెసేజ్ని కూడా సైట్ ఓపెన్ చేసిన తర్వాత చూడొచ్చు అనమాట. మార్క్స్ మెమోస్ అనేవి ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయని చెప్పి ఇది మనకు చూపిస్తుంది. సో దీన్ని క్లోజ్ చేసి క్యాండిడేట్ లాగిన్ అని చెప్పి క్లిక్ అనేది చేయాలి. సో ఫలితాలను మనం ఎవరు పడితే వాళ్ళు చూసే అవకాశం అయితే లేదు. క్యాండిడేట్ మాత్రమే తన యొక్క ఐడిని యూజ్ చేసుకొని చూసే అవకాశం అయితే ఉంది. So candidate ID, DOB, verification కోడ్ని ఎంటర్ అనేది చేయాలి. Okay, so candidate ID, DOB, verification కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వండి. ఓకే, ఇక్కడ మనకు టాప్లో ఒక రింగ్లా కనిపిస్తుంది కదా, సో దాన్ని క్లిక్ చేద్దాం. క్యాండిడేట్ సర్వీసెస్ వెళ్ళాలి. Then marks memo అని చెప్పి కనిపిస్తుందండి. Then marks memo అని చెప్పి కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు AP TET August 2022 అని చెప్పి ఉంది కదా, ఇక్కడ పేపర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ క్యాండిడేట్ ఒక ఎగ్జామ్కి అటెంప్ట్ చేశారు కాబట్టి ఇది మాత్రం కనిపిస్తుంది. మీరు ఒక 2-3 ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తే అవి మొత్తం కనిపిస్తాయి. ఇక్కడ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. వెంటనే మీ యొక్క ఫలితాలు మార్క్స్ మెమోస్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే కావడం అయితే జరుగుతుంది. ఓకే, ఏ కేటగిరీ అభ్యర్థులకు సంబంధించి ఎంతెంత పర్సంటేజ్ ఉంది, పాస్ మార్క్ ఎంత రావాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా మనకు కనిపిస్తుంది. సో గైస్, ఈ విధంగా AP TET యొక్క ఫలితాలు అయితే ఉన్నాయి. ఇదివరకు ఫలితాలను మనం ఎవరైనా చూసే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం క్యాండిడేట్ లాగిన్లోనే మాత్రమే ఆ అభ్యర్థి మాత్రమే చూసుకునే అవకాశం అయితే కల్పించారు. నామినేషన్ ప్రక్రియ తర్వాత ఈ ఫలితాలను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
నామినేషన్ ప్రక్రియకు ముందు మరియు నామినేషన్ ప్రక్రియ తర్వాత మీ యొక్క మార్కుల్లో ఏదైనా వ్యత్యాసం కనుక ఉన్నట్లు అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. Thanks for watching this video.